ఒక సంవత్సరం డబ్బులు ఎగ్గొట్టి ఇప్పుడు ఏదో ఇచ్చేసి గొప్పగా ఇచ్చేసామని చెప్పుకుంటున్నారు కదా. మీకు ఒక క్వశ్చన్ స్ట్రైట్ గా మీ ద్వారా ఒక క్వశ్చన్ చేస్తున్నా నేను స్ట్రైట్ గా మీ ద్వారా ఒక క్వశ్చన్ చేస్తున్నా. అదేంటంటే, మీరే ఎవరికన్నా అప్పు ఇచ్చి ఆ అప్పు వాడు తిప్పించుకొని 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 రెండు సంవత్సరాల తర్వాత వడ్డీ ఎగ్గొట్టి అసల్లో కొంత ఎగ్గొట్టి మీకు ఇచ్చాడు అనుకోండి, వాడు మీకు ఇచ్చినట్ట చెప్పండి? కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామని చెప్పి జనరల్గా అంతకుముందు ప్రభుత్వం ఇస్తున్న ఒక సంవత్సరం తల్లి అమ్మఒడి ఎగనామం పెట్టి సంవత్సరం తర్వాత అడిగించుకొని అడిగించుకొని తిప్పించుకొని తిప్పించుకొని ఉద్యమాలు చేపించుకొని పేద ప్రజలను వేధించి అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టి సంవత్సరం తర్వాత ఇప్పుడు అందులో అనేక మందికి కోతలు పెట్టి కట్ చేసి ఇప్పుడు ఇచ్చి మేము ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారు కదా. ఇది ప్రజలు గమనిస్తున్నారు కదా, సామాజిక మాధ్యమాలు చూస్తున్నాయి కదా, ఈ విద్యావేత్తలు చూస్తున్నారు కదా, ప్రొఫెసర్లు, మేధావులు, సంఘ సంస్కర్తలు వీళ్ళందరూ గమనిస్తున్నారు కదా. వీళ్ళందరికీ మించి ఆ పిల్లల తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, తెలుస్తుంది మీకు. మీరు జనంలోకి వెళ్తే మీరు మంచి చేశారా చెడు చేశారా అనేది తెలుస్తుంది. మా నిన్న సీఎం గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, పెద్ద గీత ఒక చిన్న గీత ముందు పెద్ద గీత గీస్తే అని. ఆ చిన్న గీత పెద్ద గీత ఏంటంటే, అనంతపురంలో ఎనిమిది నెలలుగా ఇరవై మంది
ఒక అమ్మాయి.
గుమ్మ ఒక అమ్మాయిని పదమూడేళ్ల బాలికని అత్యాచారం చేసి గర్భవతిని చేస్తే ఆ తల్లిదండ్రులు తిరగని పోలీస్ స్టేషన్ లేదు, ఇవ్వని కంప్లైంట్ లేదు, పట్టించుకున్న నాథుడు లేడు. తీరా ఆ పిల్ల ప్రెగ్నెంట్ అయిన తర్వాత దాన్ని అది ఎక్కడ బ్లాస్ట్ అవుతుందో, తెనాలి ఘటనలాగా అది ఎక్కడ బ్లాస్ట్ అవుతుందో అన్న ఉద్దేశంతో హఠాత్తుగా డైవర్ట్ చేయడం కోసం kommineni arrest అరే kommineni arrest చేశారు.
ఓకే, డైవర్షన్.
డైవర్షన్ కోసం kommineni arrest చేశారు. వాస్తవంగా వీళ్ళందరూ పరామర్శించాల్సింది ఎవరిని? ఆ బిడ్డను కదా. మహిళా కమిషన్ ఎక్కడికి వెళ్ళాలి, హోంశాఖ మంత్రి ఎక్కడికి వెళ్ళాలి, ముఖ్యమంత్రి ఎవరిని పరామర్శించాలి? వీళ్ళని కదా పరామర్శ. వీళ్ళందరూ ఆడబిడ్డ ప్రాణ ఆడబిడ్డ గురించి వదిలేసి కొమ్మినేని గారి గురించి వేదికలు పెట్టి మాట్లాడుతున్నారు. డిబేట్లు పెట్టాల్సింది ఎవరి మీద? ఆ ఆడబిడ్డ మీద కదా.
అవును, అంటే అరాచకాలు చేస్తున్న సాక్షి మీడియాని ప్రశ్నించే ప్రశ్నించడమే తప్పు.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే బెదిరిద్దాం, భయపెడదాం, అడిగేవాళ్ళు లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. నేను కూటమి ప్ర ప్రభుత్వానికి ఆ నాయకులకు మీ